నిన్న ఒకటి మీకు చూపించాలి, మన వృక్షరాజు ఆయన పెట్టిండు అన్నట్టు నిన్న. ఈయన అకౌంట్ సంతాన సంత ఉంది కదా, ఆయన అకౌంట్ ఇది. దానిలో ఇక చూడండి, హార్టియస్ట్ కంగ్రాచులేషన్ టు వెంకయ్య నాయుడు గారు అంటూ ఇది ఒకటి. రెండోది చిరంజీవి, చూడండి చిరంజీవి, heartiest congratulation to legendary actor Chiranjeevi. మరి మన తెలంగాణకు సంబంధించినటువంటి ఇది ఏడేగో, మన తెలంగాణకు సంబంధించినటువంటి కళాకారులు పద్మశ్రీలు వచ్చినాయి కదా, మరి వాళ్ళకి ఎందుకు ట్వీట్ పెట్టలేదు? ఇట్లా ఉంటుంది కల్వకుంట్ల కాలకేయుల యొక్క వ్యవహారం. తెలంగాణ ఎట్లా విస్మరిస్తారో ఇక వీళ్ళని చూసి నేర్చుకోవాలి. ఆంధ్రలోకి సంబంధించినటువంటి వాళ్ళకు, తెలంగాణ నాశనం చేసినటువంటి వాళ్ళకు మాత్రం విషయం చెప్తారు. తెలంగాణ కళలను అన్నిటి కూడా ఈరోజు ఒత్తి పట్టుకున్నటువంటి వై కళాకారులకు పద్మశ్రీ వస్తే విజయలేనటువంటి దిక్కుమాలినటువంటి కల్వకుంట్ల కాలకేయులు వీళ్ళు. వీళ్ళు గురించి మనం మాట్లాడాలి. వీళ్ళు వీళ్ళు మనకు మన తెలంగాణ ఆత్మ, వీళ్ళు తెలంగాణ మట్టి మనుషులని మనం చెప్తే, వీళ్ళు చెప్తే మనం నమ్మాలి. ఈ గ్రీన్ డే ఛాలెంజ్ ఏం లేని అడవులను దత్త తీసుకున్నటువంటి ఏకై ప్రపంచంలో ఎవడు ఉండడు. అడవులను దత్త తీసుకొని మొత్తం సస్యామలం చేస్తాను ఎవరైతే ఉన్నారో వృక్షరాజు ఈయననే. కల్వకుంట్ల కాలకేలో వన్ ఆఫ్ the సైనికాధ్యక్షుడు అన్నట్టు. కల్వకుంట్ల కాలకేలో ఇగో సైనికాధ్యక్షునే. ఇట్లా ఉంటే వీళ్ళ వ్యవహారం. నిజంగా కూడా వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. నిన్న ఒకటి మీకు చూపించాలి, మన వృక్షరాజు ఆయన పెట్టిండు అన్నట్టు నిన్న. ఈయన అకౌంట్ సంతాన సంత ఉంది కదా, ఆయన అకౌంట్ ఇది. దానిలో ఇక చూడండి, హార్టియస్ట్ కంగ్రాచులేషన్ టు వెంకయ్య నాయుడు గారు అంటూ ఇది ఒకటి. రెండోది చిరంజీవి, చూడండి చిరంజీవి, heartiest congratulation to legendary actor Chiranjeevi. మరి మన తెలంగాణకు సంబంధించినటువంటి ఇది ఏడేగో, మన తెలంగాణకు సంబంధించినటువంటి కళాకారులు పద్మశ్రీలు వచ్చినాయి కదా, మరి వాళ్ళకి ఎందుకు ట్వీట్ పెట్టలేదు? ఇట్లా ఉంటుంది కల్వకుంట్ల కాలకేయుల యొక్క వ్యవహారం. తెలంగాణ ఎట్లా విస్మరిస్తారో ఇక వీళ్ళని చూసి నేర్చుకోవాలి. ఆంధ్రలోకి సంబంధించినటువంటి వాళ్ళకు, తెలంగాణ నాశనం చేసినటువంటి వాళ్ళకు మాత్రం విషయం చెప్తారు. తెలంగాణ కళలను అన్నిటి కూడా ఈరోజు ఒత్తి పట్టుకున్నటువంటి వై కళాకారులకు పద్మశ్రీ వస్తే విజయలేనటువంటి దిక్కుమాలినటువంటి కల్వకుంట్ల కాలకేయులు వీళ్ళు. వీళ్ళు గురించి మనం మాట్లాడాలి. వీళ్ళు వీళ్ళు మనకు మన తెలంగాణ ఆత్మ, వీళ్ళు తెలంగాణ మట్టి మనుషులని మనం చెప్తే, వీళ్ళు చెప్తే మనం నమ్మాలి. ఈ గ్రీన్ డే ఛాలెంజ్ ఏం లేని అడవులను దత్త తీసుకున్నటువంటి ఏకై ప్రపంచంలో ఎవడు ఉండడు. అడవులను దత్త తీసుకొని మొత్తం సస్యామలం చేస్తాను ఎవరైతే ఉన్నారో వృక్షరాజు ఈయననే. కల్వకుంట్ల కాలకేలో వన్ ఆఫ్ the సైనికాధ్యక్షుడు అన్నట్టు. కల్వకుంట్ల కాలకేలో ఇగో సైనికాధ్యక్షునే. ఇట్లా ఉంటే వీళ్ళ వ్యవహారం. నిజంగా కూడా వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి.